ఇంటారాగేట్ చేయాల. అవును అవును
ఎవరు బా రాజమేష్?
డౌన్ చేయడం కొద్దిగా.
Okay sir, okay sir.
బాబు, ఇక్కడ మనము విద్యుత్ నగర్ సర్కిల్ విద్యుత్ నగర్ సర్కిల్లో టూ టౌన్ సిఐ గారు, టూ టౌన్ ఎస్ఐ వాళ్ళు, ఎఫ్ఎస్టీ టీం వచ్చేసేసి వెహికల్ చెకింగ్ చేస్తానండి. దీంట్లో A P thirty nine R R Q zero triple nine అనే వెహికల్ని మనము చెక్ చేయడం జరిగింది.
down down face కనపడలేదు.
దాంట్లో అనుమానాస్పదంగా ఉంటే దాంట్లో వచ్చేసేసి బ్యాగులు చెక్ చేస్తే దాంట్లో డబ్బులు అనేది ఉన్నది. ఇప్పుడు వచ్చేసి మేము క్యాష్ మిషన్ తెచ్చి దాన్ని కౌంట్ చేసి ఎంత ఉంది అని చెప్పి చూసి అది ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది అనేసి అతన్ని డ్రైవర్ని ఇంటరాగేట్ చేసి, డ్రైవర్ ఒకడే ఉన్నాడు దాంట్లో, చేసి ఏ విషయం అని చెప్పేసి మేము ఆ, చెప్తాము.
ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తున్నారు సార్?
అదే అదే ఇప్పుడు మాట్లాడాలి, మాట్లాడి చెప్తాం.
ఎంత ఉండొచ్చు సార్ అప్రాక్సిమేట్లీ?
బాబు, నేనైతే సుమారుగా అనేసి చెప్పలేము కానీ రెండు బ్యాగులు అయితే ఉన్నది. అది ఎంత అని చెప్పేసి కౌంటింగ్ చేసినాక మీకు చెప్తాం.
Okay sir.
అది ఓపెన్ చేస్తే తెలుస్తుంది.
ఓకే.